మరొక అద్భుతమైన హామీని అమలు చేయడానికి సిద్ధమవుతోంది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా నిరుద్యోగులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. నిరుద్యోగ భృతి, మేము అధికారంలోకి వస్తే 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి ఎన్నికల ముందు ఒక ప్రకటన చేసింది. తాజాగా ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి సిద్ధమవుతుందట. దీనికి సంబంధించి ఈ పథకంలో ఎవరైతే అర్హులవుతారో వాళ్ళు తక్షణమే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటూ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఒక ప్రకటన చేశారు. అయితే ప్రధానంగా ఇందులో ఎవరు అర్హులు నిరుద్యోగ భృతికి, దీనికి సంబంధించి 3 వర్గాలుగా విభజించారట. దీంట్లో గ్రాడ్యుయేషను అలాగే పీజీ చదివి కూడా నిరుద్యోగులుగా ఉన్నవారు, అలాగే వృత్తి విద్యా కోర్సులు చేసి ఖాళీగా ఉన్నవారు రెండో కేటగిరీ, అలాగే మతపరమైన విద్యను చదివిన వాళ్ళు, అంటే వీళ్ళలో ఎక్కువ బ్రాహ్మిన్స్ ఎక్కువగా ఉంటారు, దైవ కార్యాలయాలకు సంబంధించి ఆగమ శాస్త్రం చదివిన వారికి ఈ పథకాన్ని వర్తింపు చేస్తారు. ఈ 3 కేటగిరీల్లో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఆగమ శాస్త్రం ప్రకారం చాలామంది చదివిన వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా ధృవీకరణ పత్రం అయితే ఉండాలట. దానికి ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి అందుకోవచ్చు. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆగమ శాస్త్రం పూర్తి చేసిన యువ పండితులు మొత్తం 599 మంది ఉన్నారట. ఒకవేళ ఎవరైనా ఈ జాబితాలో లేకపోతే దరఖాస్తు చేసుకునేందుకు సర్కారు అవకాశం కల్పిస్తుంది. అలాగే తాజాగా ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలకు గాను 53.91 లక్షలు, అంటే ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి విడుదల చేశారట. అయితే Chandrababu హయాంలోనూ బ్రాహ్మణ కార్పొరేషన్ పేరిట పేదల బ్రాహ్మణులకు అనేక రూపాల్లో అప్పట్లో సాయం అందించామని అయితే చెప్తున్నారు. ఏదేమైనా మొత్తానికి నిరుద్యోగ భృతి విషయంలో ఒక అడుగు వేసింది రాష్ట్ర ప్రభుత్వం.